Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడు, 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 నిత్యము పొగడబడుచున్న నా దేవ, రాజులకు రాజుల దేవ, ప్రభువులకు ప్రభుల దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, దావీదు కుమారుడ, ధవలవర్ణుడ, మా మంచి కాపరి, మా మంచి బోధకుడు, అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన దేవ, కరుణామయుడా, దయామయుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరొక నిత్యము నిరంతరం కూడా నీ సన్నిధానంలో ధ్యానించే వారముగా, ఘనపరిచే వారముగా, మహిమపరిచే వారముగా మమ్మల్ని అందరినీ నింపుతున్న దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ఎబెనెజరే, ఎబెనెజరే, ఎంతవరకు ఆదుకున్నావు? ఎబెనెజరే, ఎబెనెజరే, ఎంతవరకు ఆదుకున్నావు? అయ్యా ఇంతవరకు ఆదుకున్నావు, అయ్యా ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. అయ్యా నన్ను చూచవే వందనమయ్యా. అయ్యా నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 హల్లెలూయా. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో ప్రేమించెదను, అధికముగా ఆరాధితును ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధితును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధితును, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన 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 ఆరాధన
యేసయ్య నామములో,
ఆరాధన ఆరాధన
విడుదల, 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 ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే యేసు నామములో, చక్కెర నామములో విడుదల, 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 ఇప్పుడే, ఇప్పుడే పొందుకో.
ఆరాధన ఆరాధన ఆరాధన
సమయం పోతే రాదు. పరిశుద్ధాత్మ దేవుని అభిషేకములు తైలముతో యేసయ్యా నా దగ్గర రండి, నన్ను తాకండి. నీ ముఖ దర్శనం నేను చూడాలయ్యా, నీ ముఖ దర్శనం నేను చూడాలయ్యా. ఇప్పుడే, ఇప్పుడే సమయం పోతే రాదు, సమయం పోతే రాదు. యేసయ్య మహిమ, యేసయ్య మహిమ, అగ్ని జ్వాలల నేత్రములు. యేసయ్యా, యేసయ్యా, నీ ఆత్మ వర్షమును, అభిషేకమును, నూతన అభిషేకం, నూతన ఆత్మ విడుదల, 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 పొందుకో, పొందుకో, పొందుకో. యేసయ్య, యేసయ్య మహిమ, యేసయ్య మహిమ, యెహోవా రాఫా, యెహోవా షాలోమి, లోకములో సంచరించిన యేసయ్య. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్య, యేసయ్య సర్వోన్నతుడైన దేవుడు అయ్యా, సర్వశక్తిమంతుడు యేసయ్య, నీ మహిమతో నింపుతున్న దేవా, నీ మహిమ కార్యములు జరిగిస్తున్నది.
పూర్ణ మనసుతో
అవునయ్యా యేసయ్యా, పూర్ణ బలముతోనైనా.
ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదన్.
అవును దేవా, అవును తండ్రి యేసయ్యా,
ఆరాధన ఆరాధన
యేసయ్యా
ఆరాధన.
దేవా, సర్వోన్నతుడైన దేవుడివి, సర్వశక్తిమంతుడైన దేవుడివి, యేసయ్య మహిమతో నింపిన దేవా, యేసు కార్యములు జరిగిస్తున్న దేవా, అద్భుత కార్యములు జరిగిస్తున్న దేవా, ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్న దేవా, సూచక్రియలు జరిగిస్తున్న దేవా, సంఘానికి ఇచ్చిన వాగ్దానములన్నీ నెరవేర్చుచున్న దేవా, ఇసుక రేణువుల ఆత్మలు నడిపిస్తావని వాగ్దానములు చేసిన దేవుడు నైనా అయ్యా, మాలియా ప్రాంతంలో ఆ స్థలం పట్టణతో జనాంగాన్ని ప్రభా నువ్వు నడిపిస్తున్న దేవా, నీకు స్తోత్రములనైనా, నీకు స్తోత్రములు నా తండ్రి. నువ్వు ఉండి కార్యములు జరిగిస్తున్న దేవా, నువ్వు మాట ఇచ్చే తప్పే దేవుడు కాదు నైనా. అయ్యా, మేము మాట తప్పినా నాయనా నువ్వు తప్పలేదు నా తండ్రి. మాటి మాటికి అడగమన్నావయ్యా, విసుకగా అడగమన్నావయ్యా, మాటి మాటికి మేము అడుగుచున్నామయ్యా.
నీ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో కన్నీరు గారుస్తున్నారో యేసు వారికి నీ పవర్ విడుదల చేయండి, నీ ఆత్మ విడుదల చేయండి, నీ అభిషేకమును విడుదల చేయండి తండ్రి. అయ్యా రా రత్న వాళ్ళ అక్కగారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఐదు రోజులు మంచి మంచులు కూడా తాగలేదయ్యా. ఆ బిడ్డలకి ఈ రోజు నీ పవర్ విడుదల చేయండి అయ్యా, నీ ఆత్మ విడుదల చేయండి, నీ అభిషేకమును విడుదల చేయండి. సంపూర్ణమైన విడుదల ఇస్తున్న దేవా నీకు స్తోత్రములనైనా. ఆ బిడ్డకున్న బలహీనతలు యేసు నామములో విడుదల చేయండి. బిడ్డ శేఖర్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ చిత్తమైతే విడుదల దయచేయండి అయ్యా. మాకు అసాధ్యమై ఉండదు ప్రభా, నువ్వు సాధ్యపరుస్తావని వాగ్దానములు చేసిన దేవుడివి. సంఘానికి ఈ సంవత్సరము అసాధ్యమైనది సాధ్యపరుస్తావని వాగ్దానము చేసిన దేవుడివి. నీ బిడ్డ బిడ్డ విషయంలో నీ కార్యములు జరిగించండి, నీ అద్భుతాలు జరిగించండి, నీ ఆశ్చర్యకార్యాలు జరిగించండి, నీ మందిరంలోకి వచ్చే సాక్షిగా నీ బిడ్డలు నింపుకోండి నా తండ్రి. యేసయ్యా నీకు వందనాలయ్యా. ఇంకా ఎవరైతే సన్నిధానంలో అనారోగ్యంగా బాధపడుతున్నారో వారికి సంపూర్ణమైన విడుదల దయచేయండి అయ్యా. ఈ నెల రేపు నెల జరుగుతున్న సంఘ బిడ్డల వివాహం విషయంలో నీ కార్యములో చూడాలయ్యా, నీ అద్భుతాలు చూడాలయ్యా. వివాహము ఘనమైనదని సెలవు ఇచ్చావయ్యా. మానసాన్ని జ్ఞాపకం చేసుకోండి, రమ్యాన్ని జ్ఞాపకం చేసుకోండి, సుగుణాన్ని జ్ఞాపకం చేసుకోండి. వీళ్ళందరూ ఇండియా దేశంలో ఉన్నారు ప్రభా. వారికి ధనం కావాల్సిన ధనం విషయంలో, ప్రతి విషయంలో, వివాహం విషయంలో, వాతావరణం విషయంలో, ప్రతి విషయంలో నీ కార్యంలో చూడాలయ్యా, నీ అద్భుతాలు చూడాలి. వారి వివాహం అన్ని జరిగించుకొని కోవిడ్ దేశానికి వచ్చి జీవం గల సంఘంలో గొప్ప సాక్షిగా మనం నింపుకోవాలా తండ్రి. అంటే ఇంకా ఎంతమంది బిడ్డలైతే ఏ అవసరత కలిగి ఇండియా దేశం వెళ్ళారు, అనేక మంది బిడ్డలు వెళ్ళి ఉన్నారు ప్రభా. వారందరి పనులు ముగించుకొని మరి దేశానికి రావటానికి మార్గం సరళం చేయమను. ఇంకా ఎవరైతే వెళ్ళబోతున్నారో వారి ప్రయాణంలో కూడా నువ్వు ఉండమడుగుచున్నాను. నీ పాదాలు బట్టి వేడుకొని వచ్చినాను. ఈ చిన్ని ఆరాధన పాదశాలకి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.